అమూల్యాన్ని తీసుకుని విశ్వ దగ్గరికి వెళ్తారు శ్రీవల్లి భాగ్యం. ఇదిగో ముందు మా ఆయన్ని వదిలిపెట్టు అని అంటుంది భాగ్యం. వెంటనే ఇడ్లీని వదిలిపెట్టేస్తాడు విశ్వ. నేను అమూల్యతో మాట్లాడాలి అని అంటాడు. వెళ్ళమూల్య వెళ్ళు అని విశ్వ దగ్గరికి పంపిస్తుంది శ్రీవల్లి. దాంతో అమూల్య విశ్వ దగ్గరికి వెళ్ళి, ఏం మాట్లాడుతున్నావు, ఎందుకు విసిగిస్తున్నావు, ఎందుకు అన్నిసార్లు ఫోన్ చేసి చంపుతున్నావు అని అంటుంది. ఆ మాటతో విశ్వక్, ఏంటమూల్య అలా అంటావు, నీ కోసం నీ ప్రేమ కోసం నేనెంత చేశాను, నువ్వు లేకుండా బతకలేనని నీ గురించే ఆలోచిస్తున్నా, మా ఇంట్లో వాళ్ళని ఎదిరించి వాళ్లతో తన్నులు కూడా తిన్నాను, కానీ నువ్వు సడన్గా మనసు మార్చుకుని వేరే పెళ్లికి సిద్ధమయ్యావు. రాత్రి ఫోన్ చేసినప్పుడు కూడా సరే అన్నావు, లేచిపోయి పెళ్లి చేసుకుందామంటే ఓకే అన్నావు, ఎందుకు ఇలా చేస్తున్నావు అని నిలదీస్తాడు ధీరజ్ నిలదీస్తాడు విశ్వ. కానీ నా నిర్ణయం మార్చుకున్నాను, నాకు ఇప్పుడే అర్థమైంది నేనేం దూరం చేసుకుంటున్నానో. మా నాన్న నాపై ఎన్నో ఆశలు పెట్టుకున్నాడు, ఎంతో ప్రేమ పెంచుకున్నాడు. నేను ఇప్పుడు ఈ తప్పు చేస్తే మా నాన్న పరువు మర్యాదలు గంగలో కలిసిపోతాయి, మా నాన్నని బాధపెట్టే పని చేయలేను అని అంటుంది అమూల్య. నా పెళ్లితో మా ఇంట్లో అంతా సంతోషంగా ఉన్నారు, కానీ నేను ఈ తప్పు చేస్తే నా కుటుంబం మొత్తం నాశనం అయిపోతుంది, వాళ్ళ సంతోషం దూరం అవుతుంది, అందరూ చాలా బాధపడతారు. అందుకే నాకు ఇష్టం లేదు, నా ఫ్యామిలీకి దూరంగా దూరం చేసుకుని వచ్చి నీతో బతకాలని లేదు. మా నాన్న చూసే సంబంధమే చేసుకుంటాను, వాళ్ళ సంతోషం చూడాలని ఉంది. ఇది మా నాన్న కోసమే, అమ్మ కోసమే ఈ మాట చెప్పడం లేదు, మనస్ఫూర్తిగా ఆలోచించే ఈ మాట చెప్తున్నా, దయచేసి అర్థం చేసుకో విశ్వ ప్లీజ్ అని బ్రతిమలాడుతుంది అమూల్య. ఆ మాటతో విశ్వ, మరి నన్ను ఎందుకు ప్రేమించావు, నాతో ఎందుకు తిరిగావు అని అడుగుతాడు. నువ్వే నా వెంటపడ్డావు, నేను ప్రేమలో ఉన్నాననే భ్రమలో ఉన్నాను, ఇప్పుడు నాకు అంతా అర్థమైందని తెలుసుకున్నాను. అయినా ఇప్పుడేమైంది, చిన్నపిడ చిన్నపిల్లాళ్లా చేయకు, దయచేసి అర్థం చేసుకో, నీ బతుకు నువ్వు బతుకు, నా బతుకు నాది, నేను మాత్రం మా అమ్మా నాన్నలు చూసిన సంబంధమే చేసుకుంటాను, ఇక నన్ను ఇబ్బంది పెట్టకు, పద వదిన వెళ్దాం అని వెళ్ళబోతుంది అమూల్య. దాంతో విశ్వ అమూల్య చేపట్టుకుని, ఎక్కడికి వెళ్ళేది, నువ్వు ఎస్ అంటే వచ్చి నో అంటే వదిలేస్తా అనుకున్నావా, నేను భద్రావతి మేనల్లుణ్ణి, నిన్ను అంత తేలిగ్గా వదిలిపెట్టనని బంధిస్తాడు. ఇంతలో శ్రీవల్లి భాగ్యం ఇడ్లీలు ఏ విశ్వ వదులు అని అడ్డుపడుతూ ఉంటారు. తన మనుషులతో వాళ్లను నెట్టిపడేసి అమూల్యాన్ని లాక్కుని వెళ్ళిపోతాడు విశ్వ. శ్రీవల్లి కారుకు అడ్డంగా నిలబడ్డా కూడా ఆమెను పక్కకు లాగేసి అమూల్యాన్ని కిడ్నాప్ చేస్తాడు విశ్వ. దాంతో శ్రీవల్లి ఏడుస్తూ, అమ్మా కొంపలంటుకున్నాయే, తెల్లవారితే అమూల్య పెళ్ళి, వీడి దీన్ని కిడ్నాప్ చేసి తీసుకుని వెళ్ళాడు, చంపేశావు కదే, నా కాపురాన్ని నాశనం చేశావు కదే అని కుమిలి కుమిలి ఏడుస్తుంది శ్రీవల్లి. ఏ ఆపు, ముందు మనం ఇక్కడి నుంచి ఎవరూ చూడకుండా బయటపడాలి పద అంటూ ఇంటికి తీసుకుని వెళ్ళిపోతుంది భాగ్యం. ఇక అమూల్యాని గదిలో బంధిస్తాడు విశ్వ. ఏ నా నిజస్వరూపం ఏంటో నీకు చూపిస్తా. ఇదంతా మా అత్తయ్య వేసిన ప్లానే. కావాలని నిన్ను ట్రాప్ చేశా. మీ వదిన సహకారంతో నిన్ను నా బుట్టలో పడేశా. నిన్ను పెళ్లి చేసుకుని అనాథని చేసి మీ నాన్నని కుమిలి కుమిలి ఏడ్చేలా చేయడమే నా ప్లానే అని మొత్తం కక్కేస్తాడు విశ్వ. దాంతో అమూల్య, విశ్వ ఇదంతా పగతా చేశావా? ప్రేమతో చేసినట్టు నమ్మించావు కదరా అని అంటుంది. అవునే నమ్మించానే, కానీ నువ్వు మాత్రం తక్కువ తిన్నావా? నువ్వు కూడా ప్రేమించినట్టు నటించావు కదా. ఈరోజు నీకు మీ నాన్న పరువు మర్యాదలు గుర్తుకొచ్చాయా? అందుకేనే నీ ఫ్యామిలీ అంటే నాకు ఇష్టం ఉండదు. మీ నాన్న మా అత్తను లేపుకెళ్ళాడు, మీ అన్నయ్య మా చెల్లిని లేపుకెళ్ళాడు. ఇప్పుడు వాళ్ళకి ఆ నొప్పి ఎలా ఉంటుందో చూపించాలనే ఇదంతా చేశాను. లేకపోతే నేను నిన్ను ప్రేమించడం ఏంటి? ఇప్పుడు ఇప్పుడు చూడవే, తెల్లవారితే పెళ్లిపీటలపై కూర్చోవలసిన పెళ్లి కూతురు కనిపించకపోయేసరికి ఊరు ఊరంతా మీ నాన్న పెత్తు అని ఉమ్మేస్తారు. అది తట్టుకోలేక మీ నాన్న గుండె ఆగి చేస్తాడు. కొడుకులు మోసం చేస్తే ఆ గుండె తట్టుకుంటుంది, కానీ అల్లారు ముద్దుగా పెంచుకున్న కూతురు మోసం చేస్తే మీ నాన్న తట్టుకోగలడా? అదే నాకు కావాలే. తెల్లవారితే మా అత్తయ్య కోరిక నెరవేరుతుంది. నీ ఇంటి పతనం, మీ నాన్న చావు అన్నీ జరుగుతాయి అని రాక్షసంగా నవ్వుతూ ఉంటాడు విశ్వ. రే నిన్ను చంపేస్తా అని మీదకు వెళ్తుంది అమూల్య. ఏంటే నువ్వు చంపేసేది అని అమూల్య పీక పట్టుకుంటాడు విశ్వ. నేనే చంప చంపుతానే, మీ అందరినీ మానసికంగా చంపేస్తాను. నా మంచి నా నుంచి తప్పించుకోవాలని చూస్తే నాలో ఇంకో రూపం చూస్తావు అని తాళి బయటకు తీస్తాడు విశ్వ. ఈ తాళి నీ మెడలో పడితే మీ నాన్న గౌరవం నిలబడుతుంది, కానీ ఇదే తాళి నేను కడితే ఆ పరువు నిలబడదా అని అంటూ ఉంటాడు Vishwa. Thank you so much for watching.